Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanaati Kathalu Evergreen Stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఆశా పాశం ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి అనురాధ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
పిల్లలందరూ ట్రైన్ ఎక్కి వెళ్తుంటే కమల, పురుషోత్తం కన్నీళ్లతో టాటా చెబుతున్నారు. ట్రైన్ దూరంగా వెళుతుంటే కమల వెక్కి వెక్కి ఏడవటం చూసిన సారథి, అమ్ము, నిత్యలు కూడా కన్నీళ్లతో టాటా చెప్పారు. అలా ట్రైన్ వేగంగా చీకటిలో పరుగులు తీస్తూ పోతుంటే ఆ తల్లి పిల్లల మధ్య కన్నీళ్లు వాళ్లను మరింత దగ్గర చేసిన ఊర్లు వాళ్లను దూరంగా ఉంచాయి. ఊర్లు వేరైనా చేరువైన హృదయాలతో తల్లి పిల్లల మూగ మనసులు లోలోపలే ఊసులాడుకుంటున్నాయి. కమల భర్త కోసం వంట చేస్తోంది. పురుషోత్తం ఇంకా రాలేదు. వంట పూర్తి చేసి ఫోన్లో పిల్లలతో మాట్లాడాలని ట్రై చేస్తోంది. మొబైల్ వాడటం కొత్త కావటంతో ఎలా చేయాలో అర్థం కావడం లేదు. వాళ్లే చేస్తే బాగుండు అనుకుంది కమల. అమ్ము, నిత్య ఇద్దరూ దగ్గరుండి ఎలా వాడాలో చూపించినప్పుడు అర్థమైనట్లు ఉండేది. వాడటం కూడా వచ్చేది. కానీ పిల్లలు వెళ్ళిపోయాక ఏదీ గుర్తుండట్లేదు అని ఫీల్ అవుతూ ఉంది. ఈలోగా ఫోన్ రింగ్ అయింది. అమ్మయ్యా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది కమల. అమ్మా, ఎలా ఉన్నావు? ఏమైంది నీకు? అసలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నావు. కొంపదీసి మళ్ళీ మర్చిపోయావా? చెప్పు, ఏమైందమ్మా అని ఆత్రంగా అడిగింది అమ్మో. మర్చిపోయానమ్మో అని చెప్పింది కమల. మళ్ళీ మర్చిపోయావా? అబ్బా ఏంటమ్మా నువ్వు అంటుంటే నిత్య ఫోన్ తీసుకొని, నాకు తెలుసమ్మా నువ్వు ఇలాగే చేస్తావని. దగ్గరుండి చూపించినప్పుడు గుడ్ స్టూడెంట్ లాగా అన్నీ అర్థమైనట్లు తలూపుతావు, తర్వాత చూస్తే డల్ స్టూడెంట్ లాగా అన్నీ మర్చిపోతావు అంది నిత్య. అలా కాదర్రా, మీరున్నప్పుడు అంతా తెలిసినట్టే ఉంటుంది, మీరెళ్ళిపోయాక ఇదిగో ఇలా అవుతోంది అని చెప్పింది కమల. సరే సరే అమ్మా, భోజనం చేశావా అంది అమ్మో. లేదమ్మా, నాన్న ఇంకా రాలేదు అంది కమల. ఇంకా ఎందుకు రాలేదు? ఎక్కడికి వెళ్ళాడు? అయినా రిటైర్డ్ అయ్యాక ప్రశాంతంగా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవచ్చు కదా, సాయంత్రం అలా బయటకు వెళ్ళొచ్చు కదమ్మా అంది అమ్మో. కానీలే అమ్ము, బాగా అలవాటు పడ్డ జీవితం కదా, స్కూల్ దాకా వెళ్ళొస్తానని వెళ్ళారు, రోజూ వెళ్తున్నారు. ఉదయాన్నే టీ తాగి స్నానం చేసి బయటకు వెళ్ళి నాకు టిఫిన్ తీసుకుని వచ్చాక ఇద్దరం తిన్నాక తను బయటకు వెళ్తాడు. భోజనం అయ్యాక కాసేపు విశ్రాంతి తీసుకుని సాయంత్రం కూడా వెళ్ళి ఫ్రెండ్స్ని కలిసి బయట నుండి చపాతీలో జొన్న రొట్టెలో తీసుకుని వస్తారు. అవి తిని నిద్రపోతాము. రోజూ ఇలాగే అవుతోంది. ఇంట్లో అన్నీ చేస్తాను బావా అంటే వద్దు, నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి రిటైర్మెంట్ ఇచ్చారు, నాతో పాటి నువ్వు కూడా రెస్ట్ తీసుకోవాలి అని ఇలా చేస్తున్నాడో అని చెప్పింది కమల.
బాగుందమ్మా బాగుంది మీ కొత్త కాపురం, ఇలాగే కలకాలం ఉండండి అంటూ అమ్ము నిత్య ఆట పట్టించారు. ఏంట్రా సారథి ఏమంటున్నావు? ఇప్పటికిప్పుడు నీకు ఇవన్నీ కావాలి అంటే ఎలా? నాన్నకు కష్టమవుతుంది కదా అంది అమ్మో. ఏమో నాకదంతా తెలియదు, ఏమీ తెలియదు, నేను ఆల్రెడీ నాన్నకు చెప్పాను, తను వచ్చి కనుక్కుంటాడంట అన్నాడు సారథి. ఒక 2 రోజులకు పురుషోత్తం వచ్చాడు. పిల్లలతో కూర్చుని ఆలోచిస్తూ మాట్లాడుతున్నాడు. ఏంటి నాన్న ఇప్పుడు వీడు మళ్ళీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతాడా? వీడికి అర్థమవుతోందా? కష్టం నాన్న, వీడు చాలా కష్టపడాల్సి వస్తుంది. అంతేకాదు అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది, తెలుగులో అస్సలు చెప్పరు. అయినా ఏదైనా బిజినెస్ చేసుకుని సంపాదించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా అస్సలు బాగోదు నాన్న, అర్థం చేసుకో అంది అమ్మో. ఏమీ కాదమ్మో, క్రియేటివ్ ఫీల్డ్లోకి ఎవరైనా రావచ్చు కదా, ఇక్కడ మిమ్మల్ని చూసి కనీసం నేర్చుకుంటాను అంటున్నాడు. వాడు నా మాట వినకపోయినా వాడి ఇష్టానికి నేను విలువ ఇస్తాను అన్నాడు పురుషోత్తం. అలా కాదు నాన్నా అని అమ్ము ఏదో చెప్పబోతుంటే, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాడు కాస్తైనా మారుతున్నాడు, వాడికి నచ్చినట్టు ఉండని, నాకు లేని బాధ నీకెందుకు? కష్టమో నష్టమో నేను భరించుకుంటాను అన్నాడు పురుషోత్తం. మరుసటి రోజు సారథిని కూడా ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి ఊరెళ్ళిపోయాడు పురుషోత్తం. అమ్మో నిత్య దగ్గరుండి అన్నీ నేర్పిస్తున్నారు, కానీ సారథి ఏదీ నేర్చుకోవట్లేదు. ఏంట్రా సారథి, నీకు కొంచెం కూడా సీరియస్నెస్ లేదా? ఏంటి ఏమీ పట్టించుకోవు? ఎంత చేసి చూపిస్తున్నా చేయవెందుకు అని అడుగుతోంది నిత్య. అలా కాదు ఇలా అని మళ్ళీ చెబుతోంది. కానీ ఏమీ పట్టనట్టు కూర్చున్నాడు సారథి. అమ్మోకి కోపం వచ్చి, నీకు అర్థమైతే అయిందని చెప్పు, కాకపోతే లేదని చెప్పు, అంతేకాని ఇలా ఉండకు అంది. సారథి నవ్వుతూ, ఏదో నాకు నాన్న చెప్పించోట ఉండటం ఇష్టం లేక అలా చేశాను, అంతేకాని ఇవన్నీ నేను నేర్చుకుంటానని చెప్పలేదు కదా అన్నాడు. ఏమంటున్నావురా? నాన్న ఇక్కడ నీకోసం ఒకేసారి 1,00,000 రూపాయలు కట్టాడు ఫీజు. నీకు ఫీజు టెన్షన్ ఉండకూడదని, నువ్వు ప్రశాంతంగా అన్నీ నేర్చుకోవాలని ఆరాటపడుతున్నాడు. నీకసలు ఏదీ లెక్కలోకి లేకపోతే ఎలా అంది అమ్మో. నేనేదో సరదాగా ఇక్కడికొచ్చాను, మీరు ఏం చేస్తున్నారో ఎలా ఉంటుందో చూడటానికి వచ్చాను, నాకిదంతా నేర్చుకోవాలని లేదు అన్నాడు సారథి. ఆ మాట వినగానే అమ్మో కోపంతో లాగి పెట్టి కొట్టింది. ఇంకొక్క మాట ఎక్కువ మాట్లాడినా అస్సలు ఊరుకోను. ఏమనుకుంటున్నావు నువ్వు? నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు వేస్ట్ చేయడానికి సిగ్గనిపించట్లేదా? ఒక్క రూపాయి సంపాదించు నువ్వు, అప్పుడు కష్టం విలువ నీకు తెలుస్తుంది అంది అమ్మో. నిత్య అమ్ముని వెనక్కి లాగి, ఊరుకో అమ్మో, వాడిష్టం, వాళ్ళ నాన్న ఇష్టం. వాడు ఏం చేసినా పాలు తాగే పిల్లిలాగా కళ్ళు మూసుకుంటాడు. అంతేకాని వీడిని నిలదీసి నాలుగు తగిలించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. నువ్వు కోప్పడి వీళ్ళందరికీ గయ్యాలి దానివి కాకు అంది. ఇందులో గయ్యాలి అనుకోవటం ఏముంది నిత్య, ఉన్నమాటే కదా చెప్తున్నాను, అర్థం చేసుకోరేంటి? వీడి బాగు గురించే కదా ఆయన తాపత్రయం, వీడు బాగుపడితే చూడటమే కదా ఆయన కోరిక అని చెబితే అర్థం చేసుకోడు వీడు అంది అమ్మో.
పురుషోత్తం నెలకొకసారి పిల్లల కోసం సిటీకి వచ్చి చూసుకుని వెళ్తున్నాడు. ఈసారి మళ్ళీ వచ్చాడు. అమ్మో నిత్య, ఇద్దరూ ఇలా రండి అన్నాడు పురుషోత్తం. ఇద్దరూ వచ్చి తండ్రి ముందు నిలబడ్డారు. కానీ నిత్యకి కొంచెం కంగారుగా ఉంది. కంగారు పడుతోంది. అమ్ము సారథిని కొట్టింది కదా, అన్నా అని చూడకుండా కొట్టేసింది. అమ్ముకి ఇలా చేస్తే కోప్పడుతుంది. అంతేకాదు ధర్మం న్యాయం అంటూ మాట్లాడుతుంది. నాన్నకి సారథి చెప్పాడేమో, చెబితే అమ్ముని నాన్న ఏమంటాడో అని మనసులో ఒకటికి 10 ప్రశ్నలు వేసుకుని తనకి తానే సమాధానం ఇచ్చుకుంటోంది. అమ్మో అని పిలిచాడు పురుషోత్తం. ఆ పిలుపు వినగానే నిత్యలో టెన్షన్ ఎక్కువైంది. చెప్పు నాన్నా అంది అమ్మో. అన్నయ్య ఎలా ఉంటున్నాడు అని అడిగాడు. అనుకున్నాను, అనుకున్నదంతా అయింది, వీడి నాన్నకంతా చెప్పేశాడు అనుకుంది నిత్య మనసులో. పురుషోత్తం అమ్ము భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని, నీకు ఒక విషయం చెబుతాను, నేను తీసుకున్న నిర్ణయం సరైనదో కాదో చెప్పు అన్నాడు. చెప్పండి నాన్న అంది అమ్మో. పురుషోత్తం గట్టిగా నిట్టూర్చి, నేను గీతకి ఇల్లు కట్టిద్దాం అనుకుంటున్నాను అన్నాడు. అమ్ము నిత్య ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏం లేదురా, గీతక్క పెళ్లి చేసుకున్నప్పటి నుండి దాని కాపురం సాఫీగా సాగట్లేదు. సంవత్సరానికి ఒకసారి ఇల్లు మారుతూ ఉంటుంది, ఏవేవో సాకులు చెబుతూ ఉంటుంది. అందుకని సొంతింట్లో ఉంటే ఏ గొడవ ఉండదు కదా అన్నాడు. ఇల్లు అంటే చాలా ఖర్చు అవుతుంది కదా నాన్న, ఎంత లేదనుకున్నా ఒక 15 లక్షల దాకా అవుతుంది కదా అంది అమ్మో. అవునరా, అయినా మనం కాక వాళ్ళకెవరున్నారు చెప్పు. అత్తగారింటి ఆదరణ లేదు. వాళ్ళ బంధువులలో గీత కలిసిన మాట విరుపులు చూస్తూనే ఉన్నాం కదా, మన పిల్లల్ని మనమే చూడాలి కదా అన్నాడు. అయినా నాన్న ఇల్లంటే అంది నిత్య. నాకు మీ మీద భయం లేదు, ఎందుకంటే మీరిద్దరూ చిన్నప్పటి నుండి బాగా చదివారు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మీ ఫ్యాకల్టీస్ మీ గురించి చాలా మంచిగా చెప్పారు. మీరు ఎలా అయినా ఇక్కడే సెటిల్ అవుతారు అనుకుంటున్నాను. మీ అక్క అలా ఉంటే బాగోదు కదా, అది కూడా బాగుండాలి కదా అన్నాడు. చచా, అలా కాదు నాన్న, ఇప్పుడు అన్ని డబ్బులు మనకెక్కడి నుంచి వస్తాయి అని అడిగింది అమ్మో. అందులోనూ నీకు ఈ వయసులో ఈ శ్రమ అవసరమా అని అంది. నాకు రిటైర్డ్ అయ్యాక అమౌంట్ వచ్చాయి కదా, అంతేకాక మీరు పుట్టినప్పుడే మీ అందరి మీద కాస్త పాలసీలు చేశాను, అవి మీ పెళ్ళిళ్లకు అవసరమవుతాయి. ఇప్పుడు వచ్చే డబ్బులు అక్కకు ఉపయోగం అవుతాయి కదా అని అన్నాడు పురుషోత్తం. ఏంటి నాన్నా ఇంత విడమర్చి చెప్పటం అవసరమా? నువ్వు ఇల్లు కట్టి కూడా కట్టేశాన్రా అంటే మేం కాదంటామా?
చెప్పు. నువ్వు ఇలా చేయండి అలా చేయండి అని ఆర్డర్ వేయాలి, అంతేకాదు మా బాగోగులు మాకన్నా నీకే బాగా తెలుసు. నీ ఇష్టం నాన్నా అంది అమ్మో. నిత్య వైపు చూశాడు పురుషోత్తం. నా వైపు చూస్తావేంటి నాన్నా, అమ్మో ఇష్టం మీ ఇష్టమే నా ఇష్టం అంది నిత్య. ఇద్దరినీ దగ్గరికి తీసుకుని కౌగిలించుకుని, నాకు తెలుసురా, నాకు నా మాటకు మీరు విలువ ఇస్తారని, ఎప్పుడూ కాదనరని అని ముద్దు పెట్టుకున్నాడు. పాపం నిజంగా అమ్ము నిత్యలకు తెలియదు ఏం జరగబోతోందో. కన్న తండ్రి కన్నా ఏదీ ఎక్కువ కాదు అనుకుంటున్నారు. చూద్దాం అసలు ఏం జరగబోతోందో. చూస్తుండగానే ఒక సంవత్సరం తిరగకుండానే పురుషోత్తం గీత కోసం ఇల్లు కట్టించేశాడు. గృహప్రవేశ కార్యక్రమాలలో కాస్త హడావిడిగా పనులు చేస్తున్నాడు. ముగ్గురి పిల్లలను కూడా రమ్మన్నాడు. అమ్ము, నిత్య, సారథి కూడా వచ్చేశారు. గృహప్రవేశం చేయాల్సిన రోజు కూడా వచ్చేసింది. గీత ఇల్లు పిల్లలతో బంధువులతో సరదాగా సంబరంగా ఉంది. పాలు పొంగించిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసి దంపతులిద్దరూ కలిసి పురుషోత్తం కమలాలకు పట్టు వస్త్రాలు పెట్టారు. గీత అత్తమామలకు ఆడబిడ్డలకు కూడా పట్టుబట్టలు పెట్టింది. అందరూ గీత ఇంటిని చూసి ఆశ్చర్యపోయారు. అంత గొప్పగా కట్టించాడో, సకల సౌకర్యాలు కల్పించాడో. అది చూసి కొందరు అమ్మలక్కలు చెవులు కోసుకున్నారు. అందరి పిల్లలను తీర్చిదిద్దాడు అని నలుగురు అనుకుంటుంటే పురుషోత్తం లోలోపల సంతోషంగా ఉన్నా దానిని బయటపడకుండా గంభీరంగా ఉన్నట్టు నటిస్తున్నాడు. అందరూ వెళ్ళిపోయాక గీత వచ్చి పురుషోత్తం దగ్గర కూర్చుంది. నాన్నా అని పిలిచింది. ఏరా గీత, ఇప్పుడు సంతోషమేనా అని అడిగాడు కూతుర్ని పురుషోత్తం. ఉంది కానీ నాన్నా అంటూ నీళ్లు నములుతోంది గీత. ఇంకా ఏమైనా కావాలా చెప్పు, నీకేం కావాలో అది తీసుకొస్తాను అన్నాడు పురుషోత్తం. నేను నా మిగిలిపోయిన సబ్జెక్ట్స్ మళ్ళీ రాసి పాస్ అవుదాం అనుకుంటున్నాను నాన్నా అంది గీత. ఇప్పుడెందుకమ్మా, ఏ ఆడపిల్లకైనా పెళ్ళయ్యాక భర్త పిల్లలే లోకంగా బతుకుతుంది. పిల్లలు పెరిగేలోపు సొంతిల్లు కట్టుకోవాలని తాపత్రయపడుతుంది. అవన్నీ నీకు వచ్చేశాయి కదా, ఇంకెందుకమ్మా, చక్కగా కాపురం చేసుకో అన్నాడు పురుషోత్తం. ప్లీజ్ నాన్న, నాకిప్పుడు చదువుకోవాలి అనిపిస్తోంది అంటూ బ్రతిమలాడుతోంది గీత. ప్రసాద్ వచ్చి, ఎందుకు గీత ఇప్పుడు ఇదంతా? ఒక 10 సంవత్సరాల తర్వాత కట్టుకోవాల్సిన ఇల్లు మీ నాన్నగారి ప్రేమ వల్ల ఇప్పుడే వచ్చింది. అయినా నన్ను పిల్లలను చూసుకో, మాకది చాలు. అంతేకాని ఇప్పుడు ఈ పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి ముందు జరగాల్సిన పనులు చూడు, పదపదా అని తీసుకెళ్లాడు. గీత ప్రసాదులకు ఆశీర్వాదాలు అందించి పిల్లలను తీసుకుని పురుషోత్తం కమలతో కలిసి సొంత ఇంటికి బయలుదేరాడు.
నాన్న కాఫీ తీసుకో అంది నిత్య. తీసుకొని తాగుతున్నాడు పురుషోత్తం. ఆలోచిస్తున్న తండ్రిని చూసి ఏమైంది నాన్నా అని అడిగింది నిత్య. గీతక్క చదువుకుంటాను అంటోందిరా అన్నాడు పురుషోత్తం. ఆ మాటలు విన్న కమల లోపల నుండి బయటకు వచ్చి భర్త ముందు నిలబడి, చాలండి మీ కూతురు నిర్వాకం, చదువుకోవే అన్నప్పుడు పెళ్లి కావాలి అని గోల చేసి మరీ చేసుకుంది. ఇప్పుడు చదువు కావాల్సి వస్తుందా అమ్మాయి గారికి? ఇదిగో బావా, ఇదే చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకో. వెనకాల ఇద్దరు ఆడపిల్లలున్నప్పటికీ నువ్వు చేస్తున్న పనికి అడ్డు చెప్పలేదు. గీతకు చేసింది చాలు. ఇక మీదట అమ్మో నిత్యల గురించి ఆలోచించు. మీరు ఆడింది ఆట పాడింది పాటలాగా చేస్తే అస్సలు ఊరుకోను అంది కమల. పురుషోత్తం నవ్వుతూ, అబ్బో కమలగారికి కోపం వచ్చినట్టుంది. మాకు తెలుసు మేడం ఏం చేయాలో, మీరంతగా అరిచి కంఠశోష తెచ్చుకోవాల్సిన అవసరం లేదు అని ఆట పట్టించాడు. వాళ్ళిద్దరి ప్రేమను చూసి అమ్ము నిత్య నవ్వుకున్నారు. పిల్లల్ని తిరిగి సిటీకి పంపించాడు పురుషోత్తం. కొన్ని నెలల తర్వాత పురుషోత్తం అమ్ము నిత్యలతో కూర్చుని టీ తాగుతున్నాడు. చెప్పు నాన్న, ఏదో మాట్లాడాలి అన్నావు, ఏం మాట్లాడాలి? అన్నయ్య గురించేనా అని అడిగింది అమ్మో. కాదురా, మీ గురించే అన్నాడు పురుషోత్తం. మా గురించా? ఏమిటి నాన్నా అని అడిగింది నిత్య. మీ కోర్స్ ఇంకెన్ని రోజులు ఉంది అని అడిగాడు పురుషోత్తం. ఇంకా ఒక సంవత్సరం ఉంది నాన్న అంది అమ్మో. ఏమీ లేదురా, అక్కకి ఇల్లు కట్టేశాను, సారథికి ఫీజు కట్టేశాను కదా, కాస్త ఇబ్బంది అవుతోంది. మీ కోర్స్ కంప్లీట్ అయితే జాబ్స్ వస్తాయి కదా అన్నాడు పురుషోత్తం. ఫీల్ అవ్వకు నాన్న, జాబ్స్ వస్తాయిలే, కొద్ది రోజులు మేము అడ్జస్ట్ అవుతాంలే అంది అమ్మో. సరే అన్నాడు పురుషోత్తం. ఏంట్రా తొందరగా రమ్మని ఫోన్ చేశావు అని అడిగింది అమ్మో సారథిని. సారథి తలదించుకొని నిలబడి ఉన్నాడు. ఏమైంది అని దగ్గరికి వెళ్ళింది అమ్మో. భరించలేనంత వాసన వస్తోంది సారథి దగ్గర. ఏరా, ఈ పాడు అలవాటు ఎలా చేసుకున్నావు? నాన్నకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడు? ఆయన నీ మీద బోలెడన్ని ఆశలు పెట్టుకుని బ్రతుకుతుంటే నీవేమో రోజురోజుకి ఇలా దిగజారిపోతున్నావా? అసలు ఎక్కడ నేర్చుకున్నావురా ఈ అలవాట్లు? నాన్నకు లేని అలవాట్లన్నీ నీకెలా వస్తున్నాయి అని అరుస్తూ ఉంది అమ్మో. సారథి అమ్మో వైపు చూసి, అబ్బా మీ అమ్మకన్నా ఎక్కువ గోల్ చేస్తున్నావు, తాగాలనిపించింది తాగాను. అయినా ఈ రాద్ధాంతమేంటి? బయట ఎంతమంది తాగట్లేదు, ప్రపంచంలో నేనొక్కడే తాగినట్టు తాగి చెడిపోతున్నట్టు. ఇక ఆపుతావా తల్లి అన్నాడు సారథి. ఏంట్రా ఆపేది? ప్రపంచంలో ఎవడు తాగి ఊరేగినా మీ నాన్న ఏడవడు. నిన్నిలా చూశాడంటే ఆయన గుండె పగిలిపోతుంది. ఆయన ఒక్క క్షణంలో ఊపిరి ఆపేస్తాడు తెలుసా అంది అమ్మో. మంచిదే కదా అన్నాడు సారథి. ఆ మాట విన్న అమ్మో నిత్య నోరు వెళ్ళబెట్టారు.
మంచిదే కదా, పోతే పోని భూమికి భారం తగ్గుతుంది. అయినా ఆయన పోతే సునామీ రాదులే, భూకంపం అసలే రాదు. అంతకు మించి భూమి అంతరించిపోదు. ఇవన్నీ జరగకపోయినా ఆయన పోతే మనకు పెన్షన్ వస్తూనే ఉంటుంది అన్నాడు సారథి. అమ్మూకి నిత్యకి కోపం కట్టలు దాటింది. ఇద్దరూ కలిసి సారథిని ఎడాపెడా వాయించేశారు. మరుసటి రోజు సారథి అమ్ము నిత్యల దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. వాళ్ళు సారథితో మాట్లాడకుండా కూర్చున్నారు. సారీరా, ఏం మాట్లాడానో గుర్తులేదు, తెలియలేదు అన్నాడు సారథి. ఏం మాట్లాడుతున్నావో తెలియనంత తాగావా అంది నిత్య. ఏయ్ నిత్య, వాడితో నీకు మాటలేంటి? తల్లిని తండ్రిని గౌరవించని కొడుకుతో మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, అర్థమైందా? నోరు మూసుకొని కూర్చో అంది అమ్ము. సారథి వెంటనే అమ్ము కాళ్ళు పట్టుకుని క్షమించమ్ము, ఇంకెప్పుడు ఇలా చేయను అని బ్రతిమాలుతున్నాడు. అమ్మో సారథిని తోసేసి చేసిందంతా చేసి ఇప్పుడు ఇలా చెయ్యకు అని దూరంగా నిలబడింది. నిత్య వచ్చి అమ్మోకి నచ్చ చెప్పి సారథిని పంపించేసింది. అమ్మో నిత్య క్లాస్లో అసైన్మెంట్ సబ్మిట్ చేశారు. అవన్నీ ఇన్స్టిట్యూట్ హెడ్ చూస్తున్నాడు. అందర్నీ పిలిచి మీటింగ్ ఏర్పాటు చేశాడు. నేను పిలిచిన వాళ్ళు వచ్చి ఇటు పక్కన నిలబడండి అని చెప్పాడు. అందరికీ టెన్షన్గా ఉంది, ఏమవుతుందో అని. అందులో అమ్ము నిత్య పేర్లు కూడా ఉన్నాయి. ఇద్దరిలో టెన్షన్ ఎక్కువ అవుతోంది. ఎందుకు పిలుస్తున్నారు? పిలిచిన వాళ్ళను ఏమంటారు? అసలే నాన్న మా మీద ఆశలు పెట్టుకున్నాడు. ఏదైనా కంప్లైంట్ అయితే నాన్నకు తెలియకుండా మనమే చూసుకుందాం అని అమ్ము నిత్య గుసగుసలాడుతున్నారు. ఈలోగా హెడ్, అందరూ ఇటువైపు నేను చెప్పేది వింటారా అన్నాడు. హాలు మొత్తం సైలెంట్ అయిపోయింది. అసైన్మెంట్ చేయమని చెబితే మీరేం చేశారు? మీకసలు నేనేం చెప్పాను? మీరు చేసే ప్రతి అసైన్మెంట్ మన హెడ్ ఆఫీస్కు వెళ్తుంది అని చెప్పానా? అయినా మీరంతా ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అన్నాడు. అందరూ భయంతో అలా చూస్తూనే ఉన్నారు. మీరు ఇలా చేయటం వలన మన వాళ్ళకి నచ్చి మీ అందరికీ జాబ్ ఆఫర్ చేశారు అని గట్టిగా నవ్వాడు. నవ్వుతూ భయపడ్డారు కదూ అని అందరినీ చూసి నవ్వుతున్నాడు హెడ్. ఒక్క నిమిషానికి అందరూ తేరుకొని ఊపిరి పీల్చుకున్నారు. ఓకే గైస్, అందరూ వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోండి అని ఇచ్చాడు. అమ్మో నిత్య రాగానే ఇద్దరినీ చూసి లక్కీ గర్ల్స్, ఇద్దరూ చాలా బాగా చేశారు అని ప్రత్యేకంగా అభినందించాడు. మీ అందరికీ 3 months training, ఆ తర్వాత మీకు కావాలంటే మీ కోర్స్ని చేసుకుంటూ ఉద్యోగం కూడా చేసుకోవచ్చు అని వెళ్ళిపోయాడు. అమ్మో నిత్య ఒక్కసారిగా సంతోషంతో గట్టిగా అరిచారు.
ఊహించని ఈ ఆఫర్కి ఆకాశమంత సంతోషాన్ని తెచ్చుకున్నారు. నాన్నకి ఫోన్ చేశారు. రింగ్ అవుతూ ఉంది. పురుషోత్తం ఫోన్ ఎత్తగానే అటువైపు నుండి నాన్నా మాకు ఉద్యోగం వచ్చింది అని అరిచారు. పురుషోత్తం సంతోషపడి కాస్త తేరుకొని కంగ్రాట్స్ my babies అన్నాడు. అమ్మను పిలువు నాన్నా అన్నారు. కమల కూడా విషయం చెప్పటంతో కమల కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. నాన్నా అంటూ అమ్ము నిత్య సంతోషంతో వచ్చారు. పురుషోత్తం యథావిధిగా ఇద్దరినీ దగ్గరికి తీసుకున్నాడు. అమ్ము నిత్య తండ్రికి కబుర్లు చెబుతూ కూర్చున్నారు. కాసేపయ్యాక, మీకు ఉద్యోగం రావడం నాకు సంతోషంగా ఉంది, కానీ మీ అన్నయ్యకి కూడా వచ్చుంటే బాగుండేది అన్నాడు పురుషోత్తం. ఫీల్ అవ్వకు నాన్నా, వాడికి కూడా వస్తుందిలే అంది నిత్య. మీలాగా వాడికి ఎలా వస్తుంది? అయినా వాడు ఏదో చూద్దామని వచ్చాడు తప్పితే వాడు ఏమీ చెయ్యడు కదా అన్నాడు పురుషోత్తం. మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు ఉద్యోగం వచ్చిందని ఇక మీదట సంపాదిస్తామని గీతా సారథిలను తక్కువగా చూడకండి అన్నాడు పురుషోత్తం. ఏంటి నాన్నా, మేమెందుకు అలా చూస్తాం? నీకు మేము నలుగురం సమానమైనప్పుడు నాకు మీరంటే అంతే ప్రేమ. గీతక్కంటే మాకు చాలా ఇష్టం, మీరు అలా ఆలోచించకండి అని చెప్పింది అమ్మో. అవునాన్నా అంది నిత్య. అమ్మో నిత్యలకు శాలరీలు వచ్చాయి. ట్రైనింగ్ పీరియడ్ అయిపోయే వరకు వాటిని దాచిపెట్టారు. పిల్లల్ని చూడటానికి ఈసారి కమల కూడా వస్తోంది. అమ్మా నాన్నా అంటూ ఇద్దరూ ఇద్దరినీ గట్టిగా హత్తుకున్నారు. అందరూ కలిసి హాస్టల్కి వెళ్లారు. ఈసారి రూమ్ తీసుకొండ్రా, అందరం ఒకచోట ఉండడానికి బాగుంటుంది అన్నాడు పురుషోత్తం. చూద్దాం నాన్నా అన్నారు పిల్లలు. శాలరీతో తండ్రికి పాత కళ్ళజోడు తీసేసి కొత్తవి పెట్టించారు. అమ్మకి కావలసినవన్నీ కొనేస్తున్నారు. అందరూ కలిసి సిటీ మొత్తం తిరిగారు. కమల చాలా సంతోషంతో అమ్ము నిత్యలకు కబుర్లు చెబుతూ ఇక మీదట ఇంకా ఎలా ఉండాలో జాగ్రత్తలు చెబుతోంది. నిత్య కమల వైపు తిరిగి, పదండి మన ఇంటికి పదండి, అక్కడ మీ పెళ్లి చేస్తా, ఇప్పుడు చెయ్యమ్మా పెళ్ళి అని ఆట పట్టిస్తోంది. కమల నవ్వుతూ చూస్తోంది. కమల ఆశించినట్టుగానే అమ్ము నిత్యలు జీవితంలో ఇప్పుడిప్పుడే తొలి అడుగులు వేస్తున్నారు. ట్రైన్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. వెళుతూ వెళుతూ పురుషోత్తం సారథి కోసం చూశాడు. సారథి దూరంగా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అమ్ము నిత్యలను దగ్గరకు తీసుకుని, చెప్పింది మర్చిపోకండి, సారథితో ముందు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. మీరు సంపాదిస్తున్నారు, వాడు సంపాదించటం లేదని వాడికి అనిపించేలా చేయకండి అన్నాడు పురుషోత్తం. ఏంటి నాన్నా, వాడెప్పుడూ మాకు అన్ననే, మేం వాడి చెల్లెళ్ళమే. ఏ రోజైనా వాడితో ఎక్కువ తక్కువలు చేశామా అంది అమ్మో. నువ్వు నిశ్చింతగా ఉండు, వాడికి ఉద్యోగం రాకపోయినా వాడి పెళ్ళయ్యాక వాడి పిల్లలను మేం పెంచుకుంటాం, వాడికి ఏ కష్టం కలగనీయం, సరేనా అంది నిత్య.
ట్రైన్ కదులుతుండగా సారథి వచ్చి టాటా చెప్పాడు. పురుషోత్తం సారథి చెయ్యి పట్టుకుని జాగ్రత్త సారథి అని చెప్పాడు. చూస్తుండగానే ట్రైన్ ముందుకు సాగిపోయింది. ట్రైన్ వైపు చూస్తూ బాధతో నడుస్తూ బయటకు వెళ్తున్నారు అమ్ము, నిత్య, సారథి. అమ్ము నిత్యలు చాలా సంతోషంగా రోజులు గడుపుతున్నారు. అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే అది జీవితం ఎందుకవుతుంది? తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది. అదే జీవితం. నచ్చినా నచ్చకపోయినా దానికి ప్రతి ఒక్కరూ దాసోహం అనాల్సిందే. అదే జీవితం. తండ్రి కోరిక మేరకు ఒక సింగిల్ బెడ్రూమ్లో షిఫ్ట్ అయ్యారు అమ్ము, నిత్య. కావాల్సినవన్నీ కొని ఇద్దరే కలిసి ఒక ఇంట్లో ఉండటం, చాలా రోజులకు ఇద్దరే వంట చేసుకుంటూ ఆఫీస్కు వెళ్ళి వస్తూ ఉంటే అదొక అద్భుతంలాగా ఫీల్ అయ్యారు. అమ్మ తిట్టడం వినిపించట్లేదు, నాన్న వస్తున్నాడని కంగారుగా బుక్స్ ముందేసుకోవడం లేదు. అంతా కొత్తగా ఉంది ఇద్దరికీ. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలవుతోంది. అమ్ము, నిత్య నిద్రపోతున్నారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. 2-3 సార్లు వరుసగా మోగుతోంది. నిత్యకి మెలకువ వచ్చి వెళ్ళి డోర్ తీసి చూసి ఎదురుగా ఉన్న సారథిని చూసి కొయ్యబారిపోయింది. ఏమీ మాట్లాడకుండా అలా నిలబడిపోయింది. సారథి లోపలికి వచ్చాడు. అమ్ముని పిలిచాడు. అమ్ము ఇంకా నిద్రపోతోంది. లోపలికి వెళ్ళి నిద్ర లేపాడు. ఏంట్రా బాగా నిద్రపోతుంటే లేపుతున్నావు? చిన్నప్పుడంతా చదువు పేరుతో అమ్మా నాన్న నిద్రపోనివ్వలేదు. ఇప్పుడు ఏమైంది? చదవాల్సిన అవసరం లేదు కదా, ఎందుకు లేపావు అంటూ కళ్ళు నులుముకుంటూ సారథి వైపు చూసి నోరు వెళ్ళబెట్టింది. వెంటనే తేరుకొని కళ్ళు బాగా తెరిచి చూసి, మెడలో ఈ దండ ఏంట్రా, కొంపదీసి పెళ్లి చేసుకున్నావా అంటూ ఒక్క ఉదుటున లేచి నిలబడింది. సారథి నవ్వుతూ చూస్తున్నాడు. సారథి అమ్ముని హాల్లోకి తీసుకొచ్చాడు. అక్కడ ఒక అమ్మాయి దండ వేసుకుని నిలబడింది. ఇద్దరినీ చూస్తూ, ఈరోజు ఏప్రిల్ 1 కాదు కదా, ఇదంతా మమ్మల్ని ఆట పట్టించడానికి కాదు కదా అని అడిగింది. సారథి నవ్వుతూ, నేను చెప్పాను కదా మీరు గొర్రెలు అని, మీరు చూస్తోంది నిజం. నేను కావేరి పెళ్లి చేసుకున్నాం. ఈరోజు పొద్దున్న గుడిలో చేసుకున్నాం. మీకు చెబుదాము అనుకున్నాను కానీ మీరు వెళ్ళి మీ గొర్రెల కాపరికి చెబుతారు కదా, అందుకే చెప్పలేదు. నేను లవ్ మ్యారేజ్ అంటే ఆ మహానుభావుడు పంతానికి పోతాడు, కులము ఆచారము డాష్ డాష్ అంటూ క్లాస్ పీకుతాడు. అంతకు మించి నన్ను కావేరిని తప్పకుండా విడదీస్తాడు, అందుకే చెప్పలేదు అన్నాడు. అమ్మో, ఈ విషయం నాన్నకి ఎలా చెప్పాలి? అసలు ఈ అమ్మాయికి నీకు ఎప్పటి నుంచి పరిచయం? మీరు పెద్దలకు చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నారు? ఇప్పుడు నాన్న ఒప్పుకోకపోతే ఎలా అంది. పిచ్చిదానా, అయిపోయిన పెళ్లికి వాళ్ళ ఇష్టాయిష్టాలతో పనే ఉంది. జరిగిన పెళ్లిని చూసి మూసుకుని ఒప్పుకోవాల్సిందే అంతే. కాదు కూడదు అంటే పోయేది ఆయన పరువే అన్నాడు.
అయినా నేను నీకు మీ వదినని చూపించడానికి వచ్చాను అంతే అన్నాడు సారథి. ఇక మా పరిచయం అంటావా, తను నాకు చాలా కాలంగా పరిచయం ఉంది. తను చెప్పింది కాబట్టే ఇక్కడికి వచ్చాను. మేము ఫోన్లో రోజు కాదు కాదు గంట గంటకి మాట్లాడుకుంటుంటాం అన్నాడు. అప్పుడు అర్థమైంది అమ్ముకి సారథి రోజు ఫోన్లో మాట్లాడడం గుర్తుకు వచ్చింది. వీడు మాట్లాడుతుంటే బిజినెస్ గురించి అనుకున్నా, సారు ఈ రాజకార్యం వెలగబెట్టాడా అనుకుంది. వెంటనే తండ్రికి ఫోన్ చేసింది. నాన్నా అర్జెంటుగా వచ్చేయండి, మీతో మాట్లాడాలి, అమ్మను కూడా తీసుకొనిరా అని చెప్పింది. ఎందుకురా అన్నాడు పురుషోత్తం. ఎందుకు ఏమి అని అడగకుండా వచ్చేయండి, తెల్లవారేసరికి మీరిక్కడ ఉండాలి అని ఫోన్ పెట్టేసింది అమ్మో. ఏవండోయ్ కమలగారు, ఏం చేస్తున్నారు? మీ కూతుర్లు రమ్మంటున్నారు, వెళ్దామా అన్నాడు పురుషోత్తం. కమల ఎందుకు అని అడిగింది. నాకు మాత్రం ఏం తెలుసు, ఉన్న ఫలంగా వచ్చేయమన్నారు అన్నాడు పురుషోత్తం. అయితే మీరు బయటకు వెళ్ళి ఏమైనా తీసుకొని రండి, తీసుకువెళదాం అంది. పురుషోత్తం నవ్వుతూ, పిచ్చి కమల, అక్కడ ఉండవా చెప్పు, ఇక్కడి నుండి మూతదండగా ఎందుకు అన్నాడు. వాళ్ళకక్కడ ఎన్ని ఉన్నా మనం తీసుకెళ్తే సంతోషిస్తారుగా, కాదనకుండా వెళ్ళి తీసుకొని రండి అని చెప్పింది కమల. తప్పుతుందా అనుకుంటూ పురుషోత్తం బయటకు వెళ్ళాడు.
ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.